ఇప్పుడు మన ఆధార్ కార్డులో లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఇంట్లో కూర్చొని మనం చేంజ్ చేయొచ్చు. రీసెంట్గా మన గవర్నమెంట్ ఒక యాప్ తీసుకొని వచ్చింది, ఆధార్ అని చెప్పేసి. మీరు ఇన్స్టాల్ చేసే ముందు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది అఫీషియల్ గవర్నమెంట్ యాపే. ఇది మీకు ప్లే స్టోర్, యాప్ స్టోర్ రెండింటిలో దొరుకుతుంది. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అథెంటికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది యాప్ ఇంటర్ఫేస్. వీటన్ని గురించి తర్వాత మాట్లాడతా. ఫస్ట్ మొబైల్ నెంబర్ ఎక్కడ చేంజ్ చేసుకోవాలంటే జస్ట్ ఇక్కడ కింద నుంచి ఇట్లా స్వైప్ చేశారనుకోండి, ఇక్కడ అప్డేట్ my Aadhaar అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు మొబైల్ నెంబర్ అప్డేట్. ఇక్కడ నుంచి మనం చేయొచ్చు. డెబ్బై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు దీనికి. And seven days processing time తీసుకుంటున్నారు. కంటిన్యూ కొట్టారనుకోండి, జస్ట్ మీ కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఓటీపీ వెరిఫై చేసి ఆ డెబ్బై ఐదు రూపాయలు పేమెంట్ చేస్తే మీకు మొబైల్ నెంబర్ ఇక్కడే చేంజ్ అయిపోతుంది. ఎం ఆధార్ యాప్ కూడా ఉంటుంది. ఎం ఆధార్ యాప్లో మనం అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. దీనిలో అయితే మనకు అడ్రస్ కమింగ్ సూన్ అని వస్తుంది. అడ్రస్ కూడా ఫ్యూచర్లో దీనిలో చేంజ్ చేసుకోవచ్చు. నేమ్ కూడా అప్డేట్ చేయొచ్చు. ఇది కూడా తొందరలో యాడ్ చేస్తారు. ఈమెయిల్ ఐడి కూడా అప్డేట్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి చేయొచ్చు. ఈ మూడు ఫీచర్ కమింగ్ సూన్ అని వస్తున్నాయి. ప్రజెంట్ అయితే మనం మొబైల్ నెంబర్ అయితే చేంజ్ చేయొచ్చు. ఇది కొత్తగా తీసుకొచ్చారు యాప్, చాలా యూస్ఫుల్ యాప్ ఇది. ఇక్కడ ఏంటంటే మనకి క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉంటుంది. అవతల వాళ్ళు కూడా ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు మీరు ఏదైనా హోటల్కి వెళ్ళారు, వాళ్ళు ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారు అనుకోండి, మీరు వాళ్ళకి మీ డేటా షేర్ చేయకుండా జస్ట్ క్యూఆర్ కోడ్ చూపించవచ్చు. మీ ఫిజికల్ ఆధార్ కార్డ్ కూడా చూపించాల్సిన అవసరం లేదు. క్యూఆర్ కోడ్ చూపిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ స్కాన్ క్యూఆర్ కోడ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు. సో వాళ్ళు అలా వెరిఫై చేసుకుంటారు. ఎక్కడైనా మీ ఆధార్ కార్డు ఫిజికల్కి ఇవ్వాల్సిన అవసరం లేదు, చూపించవచ్చు. లేదు మీ కార్డులా చూపించాలనుకుంటే క్యూఆర్ కోడ్ కాకుండా జస్ట్ దీని మీద ఒకసారి ట్యాప్ చేశారనుకోండి, మీ కార్డు వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు. మొత్తం ఆధార్ కార్డ్ నెంబర్ చూపించాలనుకుంటే ఇక్కడ అన్మాస్క్ డేటా అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మొత్తం డేటా అంతా కనిపిస్తుంది. సో ఇట్లా కూడా మీరు చూపించాలనుకుంటే చూపించవచ్చు. సో మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీరు ఎంతవరకు చూపించాలనుకుంటున్నారో అంతవరకు అయితే ఈ యాప్ నుంచి అయితే చూపించవచ్చు. ఇది బాగా అనిపించింది నాకు. అండ్ అంతేగా దీనిలో మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ యాడ్ అండ్ అదర్ ప్రొఫైల్ అని కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ లింక్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి లింక్ చేసేయచ్చు. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.